నా పేరు మాచిరెడ్డి సుబ్బారెడ్డి, గుంతవారిపల్లి మెనికి గ్రామము, రామసముద్రం మండలము, అన్నమయ్య జిల్లాలో ఉన్నాను. నేను ముప్పై తొమ్మిది సంవత్సరముల నుంచి తోటను పెంచుతున్నాను. ఇప్పుడు మా తోటలో ఎక్కువగా నీలము, తో తోతాపురి ఉంది. తేనె మంచు పురుగును నివారించేదానికి దశపర్ణి కషాయము, మళ్ళా నుంచి ఆకుల యొక్క కషాయము రెండు కలిపి ప్రతి సంవత్సరం కొడతా ఉన్నాము. దానివల్ల మిగతా రసాయనిక వ్యవసాయం చేసినటువంటి వాళ్ళకన్నా కూడా మా దాంట్లో పులుగు యొక్క ఉధృతి చాలా తక్కువగా ఉంది. దీన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకొని తక్కువ ఖర్చుతో మామూలుగా తేనె మంచు పురుగు నుంచి కాపాడుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ ఈ మామిడి దేశవాళీ మామిడి రకము. దీని గొప్పతనం ఏమంటే నీలంకాయ మాదిరినే ఉంటుంది, రుచి మటుకు నీలం బా నీలం కన్నా బాగుంటుంది. అందు దేశవాళీ రకాలు అవుతే మనకు అనుకూలం ఏమంటే తక్కువ వర్షము నీళ్ళు ఉన్నా కూడా అది మామూలు ఉత్పత్తి మనకు ఇస్తుంది. కాబట్టి ఇటువంటి దేశవాళీ రకాలు అయితే పెద్దగా మనము దానికి నీరు అంత ఎక్కువగా శ్రద్ధ చూపాల్సిన పని లేదు. దాని అంతకదే ప్రకృతిలో అది నిలుచుకునే దానికి దానికి శక్తి ఉంటుంది. అది ప్రకృతిలో పెరిగి మనకు రైతుకు చాలా సులువుగా ఉంటుంది.
ఎక్కువ.
దీంట్లో పోషకాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే దేశవాళీ రకం కాబట్టి దేశవాళీ రకాల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇదంతా అందరూ గమనించి ఇటువంటి చెట్లను పెంచుకోవాల్సిందిగా కోరుచున్నాను.